దున్నపోతు పులి. ఒక అడవిలో పులి ఒకటి ఉండేది. అది అడవంతా తన సామ్రాజ్యం అయినట్టు సంచరిస్తుండేది. పులికి ఆ అడవిలో అణువణువు స్పష్టంగా తెలుసు. అలాగే అక్కడ సంచరించే తేలు, నక్కలు, కుందేలు, కోతులు, వేట కుక్కలు వంటి రకరకాల జంతువులని తెలుసు. ఒకరోజు ఒక దున్నపోతు దారి తప్పి అడవిలోకి వచ్చింది. అటుగా వెళుతున్న పులి ఆ దున్నపోతును చూసి ఆశ్చర్యపోయింది. అలాంటి జంతువు అది ఎప్పుడు చూసి ఉండలేదు. నల్లగా పెద్ద శరీరంతో బలమైన కొమ్ములతో ఉన్న దున్నపోతు తనకు పోటీ అవుతుందని, అడవిలోని జంతువులని తనకంటే ముందే అదే తినేస్తుందని పులికి భయం వేసింది. అప్పటి నుంచి ఆ పులి దున్నపోతు వెంట వెంట తిరుగుతూ దాన్ని గమనించడం ప్రారంభించింది. అది ఏయో జంతువులను తింటుందో జాగ్రత్తగా గమనించసాగింది. దున్నపోతు మాత్రం అక్కడున్న గడ్డి మొక్కలు, ఆకులు తినడం చూసి పులికి నవ్వొచ్చింది. ఓస్, ఇదా దీని ఆహారం? నేను అనవసరంగా భయపడ్డాను. ఇది నన్నేమి చేయలేదు. ఒక్క దెబ్బతో దాన్ని చంపి నేను తినేయగలను అనుకోని పులి దున్నపోతు మీదకి లంఘించబోయింది. కాని దున్నపోతు తన తలతో ఢీకొట్టి కొమ్ములతో పొడిచి పులిని చంపేసింది. నీతి: అలవాటు బట్టి బలాన్ని అంచనా వెయ్యరాదు. స్వస్తికమైన అలవాటు ఉన్నంత మాత్రాన బలవంతులు కారనుకుంటే పొరపాటు. పూర్వకాలమందు బ్రాహదత్తుడు కాశీరాజ్యాన్ని పరిపాలించేటప్పుడు బోధిసత్వుడు ఒక కోతిగా జన్మించాడు. గంగా నది తీరాన ఒక రావి చెట్టు మీద తన ఉనికిని ఏర్పరచుకున్నాడు. నది నిండుగా క్రూరమైన మోసకారి ముసళ్ళు ప్రవాజలంలో విహరిస్తూ ఉండేవి. దుష్టమైన ఇటువంటి ముసళ్ళ గురించి జాగ్రత్తగా ఉండాలని, ఎన్నడూ చెట్టు దిగకూడదని kothi తగిన కోతులన్నిటికీ హెచ్చరిక చేస్తుండేది. ఒక రోజున నదిలో ఉండే తల్లి ముసలి తన బిడ్డతో, నాయనా, నాకు ఎంతో కాలం నుంచి kothi గుండె తినాలని ఉంది. నా కోరిక తీర్చవా? అమ్మ, కోతులు చాలా తెలివైనవి. అదిగాక అవి చెట్టు నుండి మరో చెట్టుకు గంతులేసి పారిపోతాయి. ఎట్లా పట్టేది? తెచ్చే తీరాలని పట్టుపట్టింది తల్లి ముసలి. పిల్ల ముసలి పోయి చెట్టు చుట్టూ తిరిగింది. పైనున్న కోతులు కొమ్మలు రెమ్మలు విరిచి దాని మీద పడవేయసాగాయి. ఉన్నట్టుండి కొన్ని కోతులు నీటి సమీపాన ఉండే కొమ్మలకు దిగివచ్చి వాటితో పిల్ల ముసలి, ఓయి తమ్ముళ్ళారా, ఎంతకాలమైనా మీరు ఈ చెట్టుపైనే కూర్చొని కాలక్షేపం చేయటమే కానీ ఈ ప్రపంచంలో ఎటువంటి చిత్ర విచిత్రాలున్నాయో మీకు తెలీదు కదా. ఈ నది మధ్యని పరమ సుందరమైన ఒక దివి ఉన్నది. ఆ ద్వీపంలో చక్కటి మామిడి చెట్లు ఉన్నది. రండి, నాతో చూపిస్తాను అని ఎంతో తీయగా చెప్పింది. ఈ మాటలు వినేసరికి కోతులకు నోరు ఊరింది. మాకు ఈత రాదు, మేము ఎలా రాగలం? అయ్యో, అది ఒక సమస్యేనా? రండి, నా వీపు మీద ఎక్కి కూర్చోండి. మిమ్మల్ని చిటిక సేపట్లో తీసుకొని పోయి ఆ తోటలో దిగబెడతా అన్నది ధీమాగా. సరే, మరైతే నన్ను తీసుకువెళ్ళు అంటూ ఒక చిన్నారి కోతి పిల్ల తగిన కోతులు వద్దని చెప్పినా అది వినలేదు. ముసలి మోసకారి, జాగ్రత్త అని కోతులు. కాని కోతిపిల్ల తన ఉత్సాహంలో ఈ మాటలు చెవిన పెట్టలేదు. చెప్పలేని సంతోషంలో ఆ పిల్ల ముసలి నదిలో ఈదుతూ పోతుంది. అలా పోయి పోయి గబీమని నీటి లోపలికి మునిగిపోయింది. అప్పుడు కోతిపిల్ల భయంతో ముసల్ని అది గట్టిగా పట్టుకుంది. చేతులతోనూ కాళ్ళతోనూ పైగా ఉక్కిరి బిక్కిరి అయిపోయింది. పిల్ల ముసలి మళ్ళీ ఒకసారి పైకి వచ్చింది. ఒళ్ళంతా తడిసిపోయిన కోతిపిల్ల కళ్ళను తూడ్చుకొని, ముసలి ముసలి, ఎందుకు ఇలా చేశావు అని అడిగింది. నిన్ను నేను చంపేస్తా, నువ్వు చచ్చేదాకా నిన్ను నీలో ముంచి చంపుతా అన్నది తాపీగా పిల్ల ముసలి. ఎందుకు నన్ను చంపేది? నువ్వు నాకు నేస్తానవని నమ్మే కదా వచ్చాను అని ప్రశ్నించింది కోతిపిల్ల అమాయకంగా. ఎందుకేమిటి, మా అమ్మకి ఎన్నాళ్ళ నుంచో కోతి గుండె తినాలని కోరిక ఉందంట. నిన్ను పట్టుకుపోయి మా అమ్మకి అప్పగిస్తా అని చెప్పింది. ఓ ఈ పిచ్చి అన్నయ్య, నువ్వు మామిడి పళ్ళ మాట చెప్పగానే నేను ఉన్న పాటుగా వచ్చేశాను. నా గుండెకాయ ఆ చెట్టు మీదనే ఉండిపోయే. ఈ మాటకు ఆ పిల్ల ముసలి కళ్ళు మిటకరిస్తూ వెర్రిగా చూచింది. మరైతే నీ గుండెకాయ నీతో కూడా ఉండదా? అబ్బే, శరీరానికల్లా గుండెకాయ ముఖ్యమైనది కదా. దాన్ని ఎప్పుడు నేను చెట్టుకు వేలాడదీసి భద్రంగా కాపాడుకుంటాను. ఎంతో పని ఉంటే కాని పైకి తీసుకురాను అని చెప్పింది. నీకు ముఖ్యంగా నా గుండెకాయ అవసరమైతే మనం మళ్ళా చెట్టు దగ్గరికి పోవాలి. పదా, చెట్టు దగ్గరికి పోదాం అని తొందర పెడుతూ చెట్టుకు చేర్చింది పిల్ల ముసలి. కోతి పిల్ల చెంగున చెట్టు మీదికి ఒక గంతు వేసింది. పైన కూర్చొని చిటిచలాడుతూ, ఓ ఈ మట్టి బుర్రా, రా పైకి రా, నా గుండెకాయ పట్టుకొని పోదువు గాని అని కొమ్మలు రెమ్మలు విరిచి దాని మీద పడేసింది. పిల్ల ముసలి తన పైన పగబట్టిందని తెలిసిన కోతి పిల్ల ఈ చెట్టు మీద ఉండటం ఎప్పటికైనా ప్రాణాంతకమే అని తలచి దూరాన ఉండే మరొక చెట్టుకు తన బస మార్చింది. ఒక కోతి రెండు పిల్లీలు నీతి కథ. అనగనగా రెండు పిల్లీలు ఒక రొట్టె ముక్క కోసం దెబ్బలాడుకుంటున్నాయి. నాదంటే నాదని హోరాహోరీగా గొడవ పడుతున్నాయి. గొడవ పడుతున్న ఆ పిల్లిలను ఒక కోతి చూసింది. ఎంతసేపటికి వాటి గొడవ తీరట్లేదు. ఈ సమస్యకు పరిష్కారం వాటికి తోచలేదు. ఇక లాభం లేదని కోతి అక్కడకు వెళ్ళి వాటిని విడదీసింది. ఇంతోటి దానికి ఎందుకు దెబ్బలాడుతున్నారు? మీ సమస్యకి ఒకటే పరిష్కారం. ఈ రొట్టె ముక్కను మీరు చెరి సగం పంచుకోండి. కావాలంటే మీ ఇద్దరికి సమానంగా నేనే పంచి పెడతాను. కోతి మాట ఆ పిల్లిలకు నచ్చింది. కోతి కారణంగా సగం సమస్య తీరడంతో పిల్లిలు ఆ రొట్టె ముక్కను కోతికి అందచేశారు. కోతి ఆ ముక్కను రెండుగా చేసింది. అయ్యో, ఒక ముక్క పెద్దగా ఉందే అని కోతి ఆ ముక్కను కొంచెం కొరికి తినేసింది.
అరెరే, ఇప్పుడు ఈ ముక్క పెద్దగా అయిపోయిందే అని రెండో ముక్కలో కొంచెం తినేసింది. ఇప్పుడు ఇది పెద్దగా అయిపోయిందే అని మళ్ళీ మొదటి ముక్కలో కొంచెం తినేసింది. ఇలా కొద్ది కొద్దిగా మొత్తం రొట్టె ముక్కను కోతి తిని తుర్రున చెట్టు పైకి గంతేసింది. నా ఆకలి తీరింది, ఇక మీరు దయచేయండి దయచేయండి అంటూ వెక్కిరించింది. పిల్లులు రెండు నోరు తెరిచి చూస్తూ ఉండిపోయాయి. నిరాశగా వాటి దారిన అవి వెళ్ళిపోయాయి. ఈ కథలోని నీతి ఏమిటంటే, ఇద్దరి మధ్య గొడవ జరిగితే మూడో వాడే లాభం పొందుతాడు. కోతి పాటలు. అనగనగా ఒక అడవిలో ఒక తోడేలు ఉండేది. అడవిలోని జంతువులన్నీ చంపి తిని ఆకలి తీర్చుకునేది. ఒకసారి మాత్రం ఎంత వెతికినా దానికి ఆహారం దొరికేది కాదు. అటువంటప్పుడు అది రాత్రిపూట అందరూ నిద్రపోయే సమయంలో అడవికి దగ్గరలో ఉన్న గ్రామానికి వెళ్ళి మేకలను చంపి అడవికి తెచ్చుకొని తింటూ ఉండేది. తోడేలు చేసే పనులన్నీ అడవిలోనే ఉండే ఒక కోతి చాలా కుతూహలంగా గమనించేది. ఆ విషయం తెలుసుకున్న తోడేలు చాలా తెలివిగా తాను చేసే పనుల గురించి కోతికి గొప్పగా చెప్పేది. యజమానులకు తెలియకుండా మేకను ఎలా చంపేదో కోతికి వర్ణించి చెప్పేది. ఆ మాటలు విన్న కోతికి తోడేలు ఊరి వాళ్ళను కళ్ళు కప్పి మేకల్ని ఏ విధంగా పట్టుకొస్తుందో చూడాలనిపించేది. ఒకరోజు కోతి, నువ్వు ఆ గ్రామానికి వెళ్ళేటప్పుడు నన్ను కూడా తీసుకెళ్తావా? నీ పనితనం చూడాలని ఉంది. ఈ రోజు రాత్రికి నిన్ను తీసుకెళ్తాను, రాత్రికి సిద్ధంగా ఉండు. తన ముచ్చట తీరబోతున్నందుకు కోతి చాలా మురిసిపోయింది. తమ ఊరిలో అప్పుడప్పుడే మేకలు మాయమవటం ఊరివారు గమనించారు. ఆ సంగతి ఏంటో తెలుసుకోవాలని కొందరు యువకులు మేకలకు కాపలుగా కాయసాగారు. ఆ విషయం తెలియని తోడేలు కోతితో కలిసి ఆ ఊరిలోకి ప్రవేశించారు. మేకలను తినడానికి వాటి దగ్గరకు తోడేలు వెళ్ళటాన్ని ఆ యువకులు గమనించారు. మేకలు ఎలా మాయమవుతున్నాయో వారికి అర్థమయ్యింది. వెంటనే తోడేలుపై కర్రలతో దాడి చేశారు. పక్కనే ఉన్న కోతిని కూడా కొట్టసాగారు. ఆ దెబ్బలకు తట్టుకోలేక కోతి, మీ మేకలని తినటానికి వచ్చింది తోడేలు, నేను కాదు కదా, నన్నెందుకు కొడుతున్నారు, వదిలేయండి. తోడేలుకు సాయంగా వచ్చావు, నిన్ను మాత్రం ఎలా విడిచిపెడతాం అంటూ కొట్టసాగారు. ఆ యువకులు తోడేలు వైపు తిరగగానే కోతి నెమ్మదిగా అక్కడి నుంచి తప్పించుకొని బతుకు జీవుడా అనుకుంటూ అడవికి చేరుకుంది. ఇంకెప్పుడు ఇలాంటి బుద్ధి తక్కువ పని చేయకూడదనుకొని లెంపలు వేసుకుంది. అప్పటి నుంచి అటువంటి పనులకు దూరంగా ఉండసాగింది. నీతి: చెడు చేయకపోయినా చెడు చేసే వారి పక్కన ఉంటే ప్రమాదాలు తప్పవు.